ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఆగస్టు నెలకు సంబంధించి బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా రేపు అంటే మే నెల 24వ తారీఖున ఉదయం 10 గంటలకి శ్రీవారి యొక్క 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అన్నది విడుదల అవడం జరుగుతుందండి. ఇది టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతుందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవారి యొక్క 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అన్నది బుక్ చేసుకోవాలండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం ఒక 6 మెంబర్స్ వరకు కూడా ఈ శ్రీవారి యొక్క దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, సార్ మేము ఆగస్ట్ నెలలో శ్రీవారి యొక్క ఆర్జిత సేవలు బుక్ చేసుకున్నాం, అయినా సరే 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. మీరు శ్రీవారి యొక్క దర్శన టికెట్ ఏది బుక్ చేసుకున్నా సరే ఈ 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. చాలామంది శ్రీవారి భక్తులు శ్రీవారి యొక్క ఆర్జిత సేవలో భాగమైనటువంటి కళ్యాణ టికెట్ భార్యాభర్తలు ఇద్దరు బుక్ చేసుకున్నారు. కాకపోతే వాళ్ళ పిల్లలు ఈ కళ్యాణ టికెట్ బుక్ చేసుకోవడానికి అవకాశం లేదు కాబట్టి వాళ్ళు మళ్ళీ 300 రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారు కుటుంబ సమేతంగా. వాళ్ళు అడుగుతున్నటువంటి క్వశ్చన్ అనేది, మీరందరూ కూడా శ్రీవారి యొక్క కళ్యాణ టికెట్ బుక్ చేసుకున్నా సరే మీ పిల్లలతోటి మళ్ళీ మీరు ఈ 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అనేది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారిని మీరు దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఓం నమో వెంకటేశాయ.